జగన్మోహన్ రెడ్డి గారు స కోటి నాలుగు లక్షల సంతకాలను గవర్నర్ గారికి లైవ్లో తీసుకుపోయి ఇవ్వడం అనేది, లారీలలో పెట్టుకొని పోయి తీసుకుపోయి ఇవ్వడము, కోటి సంత కోటి సంతకాలు పేరు పెడితే కోటి నాలుగు లక్షల పైచిలుకు సంతకాలు ప్రజల నుండి స్వచ్ఛందంగా సేకరించడము, అవన్నీ కూడా గవర్నర్ గారికి ప్రత్యక్షంగా సమర్పించడము, ఒక సపరేట్ ఫార్మేట్లో పెట్టి వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ సెల్ నెంబరు, వాళ్ళ సెల్ నెంబర్తో సహా అని ఎందుకు చెప్తున్నా అంటే, సెల్ నెంబర్ ఇవ్వాలంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంతమంది భయపడతారు. కానీ వాళ్ళ సెల్ నెంబర్తో సహా ఇచ్చి ఈరోజు సంతకాలు పెట్టినారంటే ఈ పీపీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేదానికి ప్రజలంతా ఎంత ధైర్యంగా ముందరకొచ్చి దీన్ని అగనే వ్యతిరేకిస్తున్నారనే దానికి అదొక సంకేతం. కోటి నాలుగు లక్షల మంది ప్రత్యక్షంగా వచ్చి ఈ సంతకాల సే ఈ పాల్గొని సంతకాల సేకరణలో ప్రభుత్వం చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీ ఆస్తుల దోపిడీకి వ్యతిరేకంగా రావడము, ఈ సంతకాల సేకరణ కూడా ఒక ఉద్యమంలాగా జరిగింది. గ్రామ గ్రామాన జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామ స్థాయిలోకి పోయి గ్రామ సభ పెట్టి అక్కడ వాళ్ళకు వివరించి సంతకాలు సేకరించి రావడం జరిగింది. ఇంత జరిగినా కూడా ప్రత్యక్షంగా ఇరవై అంటే దాదాపుగా twenty five percent of population Andhra రాష్ట్రంలో ప్రత్యక్షంగా వ్యతిరేకిస్తున్నారు. పరోక్షంగా వాళ్ళ కుటుంబాలతో కలుపుకుంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అవుతుంది. ఇంత చేస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు నిస్సిగ్గుగా ఇంకా మేము పీపీపీ విధానంలోనే పోతాము, మేము పీపీపీ విధానాన్ని కట్టుబడి ఉన్నాము, తప్పేముంది, రేపు స్కూళ్ళను కూడా పీపీపీ విధానంలో మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, కొన్ని ప్రభుత్వ సంస్థలను కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము అని చెప్తున్నాడంటే ఎంత మరి అది వయసుతో వచ్చినటువంటి చాపల్యమా లేకుంటే మొండితనమా? ఎవరేమనుకుంటే నాకేంది, మేము దోచుకోవాలనుకున్నాం దోచుకుంటాం. ఈరోజు పదివేల కోట్ల విలువైన ఆస్తి అయితే అది ఏ పది సంవత్సరాలకు లక్ష కోట్లకు పోతుంది.
అటువంటి ఆస్తులను దోచుకోవడానికి ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు, మేము దోచుకోవాలనుకున్నాం, పంచుకోవాలనుకున్నాం అని ముందరు పోతున్నారు. ఆయన స్కూళ్ళను కూడా ఇస్తానంటున్నాడు. ఆఖరికి ఏ రకంగా ఉన్నాడంటే, ఏం రోడ్లను పీపీపీ విధానాలు ఇస్తే తప్పేముంది, రోడ్లు ఇస్తున్నాం కదా అంటున్నాడు. అయా రోడ్లకు ఒట్టి స్థలం ఇస్తుంది గవర్నమెంట్, రోడ్లు వాడేసుకోవాలి, దానికి డివైడర్లు కానీ దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ పెట్టాలి. తర్వాత మధ్య మధ్యలో రోడ్లు డ్యామేజ్ అయితే వాడేసుకోవాలి, వాళ్ళ స్టాఫ్కు వాళ్ళే జీతాలు ఇచ్చుకోవాలి, రోడ్లన్నీ కూడా కట్టేంత వరకు వాళ్ళే భరించాలి. ఇన్ని ఉంటాయి. ఇక్కడ బిల్డింగులు గవర్నమెంట్ ఉన్నాయి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ ఉంది, ల్యాండ్ కొని గవర్నమెంట్ ఇస్తుంది. బిల్డింగులు కట్టించిన తర్వాత వాళ్ళకి ఇచ్చేది ఏంది మాకు అర్థం కాలే. పర్మిషన్లన్నీ కూడా గవర్నమెంట్ తెచ్చిచ్చింది. అన్నిటికంటే ఇయర్ ఆఫ్ the joke ఏమంటే, ప్రైవేటు వాళ్ళకి ఇచ్చినాక రెండు సంవత్సరాల జీతాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారంట. అంటే దాదాపు ఒక్కో కాలేజీకి సంవత్సరానికి అరవై డెబ్బై కోట్లు అయితే పది కాలేజీలకి ఎంత అవుతుంది? అరవై ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లు అవుతుంది. రెండు సంవత్సరాలకు దాదాపు పన్నెండు వందల నుంచి పదహైదు వందల కోట్లు డబ్బులు ఇచ్చి వాళ్ళకు జీతాలకు, తర్వాత బిల్డింగులు కట్టించిన బిల్డింగులు ఇచ్చి పర్మిషన్లు ఇచ్చి ఏం చెప్తాడు, వాళ్ళు కొన్ని సంవత్సరాలు మెయింటైన్ చేసి మనకి ఇస్తారు అంటాడు. ఎన్ని సంవత్సరాలు అది చెప్పడంలే, అది దాచిపెడుతున్నారు. అరవై ఆరు సంవత్సరాలు, అరవై ఆరు సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది? అసలు ప్రభుత్వంలో అరవై ఆరు సంవత్సరాలు లీజ్ అనేది ఉందా? దానికి లీజ్ ఎంత? ఒక్కొక్క కాలేజీ ఐదు వేల రూపాయలు సంవత్సరానికి, అంటే నెలకు నాలుగు వందలు ఐదు వందలు, బీడీ బంకు రాదు. అట్లా పెట్టి ఈరోజు స్కూల్లోని ఇస్తాను దానిలోని ఇస్తాను అంటాడు. అంటే రోడ్లు టోల్ గేట్ వసూలు చేస్తున్నారు. మరి రేపు పొద్దున స్కూళ్ళల్లో పిల్లలతో కూడా టోల్ వసూలు చేస్తారా? రేపు పొద్దున మెడికల్ కాలేజీలో సీట్లకు అధిక ఫీజులు వసూలు చేస్తారు కదా. హాస్పిటల్లో పేషెంట్ల దగ్గర టోల్ గేట్ వసూలు చేస్తారు. ఆడ టోల్ అంటారు, ఆడ ఫీజులు అంటారు.
ఓపీకి డబ్బులు తీసుకుంటారు, అన్నిటికీ డబ్బులు అంటారు. మినిమం కామన్ సెన్స్. ఎవడైనా సరే ప్రైవేటు వాడు వచ్చేటోడు అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రజాసేవ చేయనీకి వస్తాడా, వ్యాపారానికి వచ్చేవాడు? ఏదైనా ట్రస్ట్, ఎన్జిఓ ట్రస్ట్ అట్లాంటివి అయితే కనుక ఏదైనా వస్తారు. వాళ్ళు వ్యాపారానికి వచ్చినప్పుడు అన్నిటికీ డబ్బులు వసూలు చేస్తారు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఫ్రీ మెడిసిన్స్, ఫ్రీ ట్రీట్మెంట్ ఉంది, వాళ్ళందరూ డబ్బులు వసూలు చేస్తారు. తప్పే ఉందంటున్నావు కదా. ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐదు కాలేజీలకు ఏ కండిషన్లు పెట్టి ఏ ఫీజులు వసూలు చేస్తున్నారో అదే కండిషన్లు అదే ఫీజులతో మీరు పీపీపీ విధానంలో ఇచ్చేవాళ్ళు నడుపుతారా? అదే కండిషన్స్ ఇంపోజ్ చేసి గవర్నమెంట్ చేసుకునేటువంటి అగ్రిమెంట్లో ఆ కండిషన్స్ అన్నీ అగ్రిమెంట్లో పొందుపరిచి సంతకాలు పెట్టిస్తారా? మెడికల్ కాలేజీలను దీనిలో ఉన్నటువంటి టీచింగ్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ అంతా కూడా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నట్టు మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఫ్రీగా ఇచ్చేలాగా అగ్రిమెంట్లో పొందుపరుస్తారా? చెప్పండి. ట్రాన్స్పరెంట్ కదా మీరు, అంత ట్రాన్స్పరెంట్గా ఉండాలి. చెప్పండి, ఎస్ ఇదే చేస్తాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్స్ ఫ్రీ అన్నాడు, అట్నే నడుపుతాం. మెడికల్ కాలేజీ ఇట్టే ఉంటాయి, ఇదే పద్ధతిలో నడిపిస్తాం, అగ్రిమెంట్లో వాళ్ళతో రాపిస్తామని చెప్పండి, సంతోషం. అయ్యా, మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ప్రజలకు ఉచిత వైద్యం అందుతుంది, వైద్య సేవలు అందుతాయని ప్రజలు వస్తారు. ఇంకా ఆడ కూడా నువ్వు డబ్బులు వసూలు చేసుకుంటే ప్రైవేట్ హాస్పిటల్కు నీకు తేడా ఏముంది? అన్నీ ప్రైవేట్ పరం చేస్తా అంటున్నావు. ఇంకా పోలీస్ స్టేషన్లు కూడా ప్రైవేట్కి వెళ్ళకి ఇవ్వండి, అది కూడా ఎందుకు? వాళ్ళైతే బాగా చేస్తారని లోకేష్ గారు చెప్పినారు కదా, బాగా మెయింటైన్ చేస్తారని. పోలీస్ డిపార్ట్మెంట్ ఇవ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవ్వండి, సీఎం పోస్ట్లో కూడా ఏ అంబానీనో ఆదానీనో తెచ్చి కూర్చోబెట్టండి. సంవత్సరానికి వెయ్యి కోట్లు పెడితే తయారయ్యేటువంటి టీచింగ్ హాస్పిటల్ను, మెడికల్ కాలేజీలను ఈరోజు నాశనం లేపి ప్రైవేట్ వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం కాదు, ప్ర ప్ర పబ్లిక్ ప్రాపర్టీని పబ్లిక్గా దోచుకోవడం, దీంట్లో మీరు మీ కోటరి పంచుకోవడానికి ఈరోజు మీరు ఇది పెట్టినారు. అంటే ముందే ఇండికేషన్ ఇచ్చినారు, రేపు స్కూళ్ళు కూడా ప్రైవేటైజేషన్ అని. ఆడ కూడా డబ్బులు కట్టాల్సిందే చదువుకోవాలంటే. ఇప్పుడే విద్యా వ్యవస్థను నాశనం చేసి పెట్టినారు. అసలు రెండు సంవత్సరాలు జీతాలు ఎందుకు ఇవ్వాలి మీరు? వాడు వ్యాపారం చేసుకుంటుంటే జీతాలు మనం ఇచ్చి, బిల్డింగ్లు ఇచ్చి డబ్బులు వాడు వసూలు చేసుకోవాలన్నా? అందుకే ప్రజలలో ఇదంతా కూడా పూర్తిగా అవగాహన వచ్చింది కాబట్టి, ప్రజలలో చైతన్యం వచ్చింది కాబట్టి కోటి సంతకాలు మేము అనుకుంటే కోటి నాలుగు నాలుగు లక్షలు అయినాయి. మా వాళ్ళు కోటి ఆపమంటే ఆపినాం. ఒక్కొక్క నియోజకవర్గానికి అరవై వేల టార్గెట్ పెడితే అక్కడికి ఆగిపోయినాం. ఎన్ని సంతకాలు అంత నింటే ఈరోజు ప్రజలలో ఎంత వ్యతిరేకత వచ్చిందంటే ఉండేటువంటి నాలుగు కోట్ల ఓటర్స్ కూడా పెట్టే పరిస్థితి తెలుగుదేశం వాళ్ళు కూడా పెడుతున్నారు సంతకాలు. ఇది అన్యాయము, ఇది దోపిడీ అని తెలుగుదేశం వాళ్ళు కూడా పెడుతున్నారు. పదమూడు పద్నాలుగు వందల కోట్లు వాళ్ళకి డబ్బులు ఇచ్చి బిల్డింగ్లు ఇస్తామంటే ఏంది ఇది? మొత్తం గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ ఇష్టం వచ్చినట్టు అందరికి ఇచ్చి పంచుకుంటున్నారు మీరు. తర్వాత ఏదైతే కాంట్రాక్ట్లు ఉన్నాయో అమరావతి పేరు చెప్పి అడ్డంగా దోచుకుంటున్నారు. మామూలుగా నాలుగు వేల రూపాయలు, మ్యాక్సిమం ఐదు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్కి అయితే మీరు పదహైదు వేలు పద్దెనిమిది ఇరవై వేలు పెడుతున్నారు. ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి నూట డెబ్బై కోట్లు అంటున్నారు. మరేమైనా బంగారు తాపడం వేస్తారా? గోల్డ్ మిక్స్ ఉంటుందా? అర్థం కావడం లేదు. ఇంత అడ్డగోలుగా దోచుకోవడం. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేసినారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లలో స్థిరాస్తికి ఎంత ఖర్చు పెట్టినారు? పోలవరానికి ఏమైనా ఖర్చు పెట్టినారా? పోలవరం ఖర్చు పెట్టడానికి ఏం లేదు, ఆడ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఒక్క స్కూల్ బిల్డింగ్ కట్టించినారా రెండు సంవత్సరాలలో? జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద దాదాపుగా ముప్పై ఐదు వేల స్కూల్ బిల్డింగ్స్ ప్రైవేట్ స్కూళ్ళ కంటే బ్రహ్మాండంగా తయారు చేసినారు. లోకేష్ బాబు గారే ఉన్నారు కదా విద్యాశాఖ మంత్రిగా.
ఒక్క స్కూల్ బిల్డింగ్. కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు కదా మీరు, కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి లోకేష్ బాబు గారు, లోకేష్ గారు ఆయన డిపార్ట్మెంట్లో ఒక్క బిల్డింగ్ కూడా, ఒక్క స్కూల్ బిల్డింగ్ కట్టియలేకపోయినాడంటే ఏమిది? వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఒక అంబులెన్స్ కొన్నారా హాస్పిటల్ కోసం? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చినాక పదకొండు వందల అంబులెన్సులు కొన్నాడు. పదకొండు వందల అంబులెన్సులు. ఒక అంబులెన్స్ కొన్నారా మీరు? పశువులకు దానిలో ట్రీట్మెంట్ల కోసము దాదాపుగా నాలుగు వందల యాభై వెహికల్స్ కొని డాక్టర్స్ను పల్లెలు పంపించి వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళ పశువులకు కూడా సేవలు అందించినారు, వైద్య సేవలు. దాదాపుగా తొమ్మిది వేల తొమ్మిది వేల రెండు వందల అరవై రేషన్లు పంచడానికి వెహికల్స్ కొన్నారు. ట్రాక్టర్లు రైతులకు సబ్సిడీలో యాభై వేలు సబ్సిడీలో ఆరు వేల మూడు వందల అరవై ట్రాక్టర్లు ఇచ్చినారు. ఇవన్నీ ఐదు సంవత్సరాలలో కాదు, రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది, కేవలం మూడు సంవత్సరాలలో ఇవన్నీ చేయగలిగినాడు. రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది, ఏం చేసినారు మీరు? ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు ఇవ్వలే మీరు వచ్చినాక. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన జీవో ప్రకారం ఒక్క త్రైమాసికానికి మాత్రం ఇచ్చినారు. ఎనిమిది పెండింగ్ ఉన్నాయి మీ ఫీజు రియంబర్స్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి క్వార్టర్కు మూడు నెలలకు ఒకసారి వాళ్ళ తల్లుల అకౌంట్లు వేసినారు. ఎనిమిది త్రైమాసికాలు పెండింగ్ ఉన్నాయి మీరు. ఎక్కడ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ఒక స్కూల్ బిల్డింగ్ కట్టేకపోయి, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టేకపోయి, కొత్తగా ఒక పెద్ద రోడ్లు వేసినా అంటే అవేలే, హాస్పిటల్ కట్టించా అంటే అది లేదు. ఏం చేసినారు? పోనీ సంక్షేమానికి విరివిగా ఇచ్చినారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలకు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇచ్చినారు. మీరు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అప్పు చేసినారు. సంక్షేమానికి విరివిగా ఏమన్నా ఇచ్చినా అంటే ఏమి ఇచ్చినారు? ఒక పెన్షన్ పెంచినారు, అమ్మఒడి ఇచ్చినారు పేర్లు మార్చి. సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు, రెండు సంవత్సరాలకు ఒక సిలిండర్ ఇచ్చినారు. నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగులకు పంగనామాలు పెట్టినారు, నిలువునామాలు పెట్టినారు. మహిళలకు ఉచిత వాళ్ళకు నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళకు అడ్డనామాలు పెట్టినారు. అంటే అందరికీ మోసం నామాలు పెట్టి యాభై సంవత్సరాలు దాటితే ప్రతి ఒక్కరికి పెన్షన్ అన్నారు, అదే ఎగరగొట్టినారు. ఆయన ఇరిగేషన్, ఇప్పుడు ప్రజెంట్ ఇరిగేషన్ మినిస్టర్ గారు యాడివైనా నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు ప పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు ఏడన్నాడు ఇప్పుడు? రమ్మనండి. రైతులేమో రేట్లు లేక సస్తున్నారు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఉల్లికి రేట్ లేదు, అరటికి రేట్ లేదు, మామిడికి రేట్ లేదు, పత్తికి రేట్ లేదు, మిర్చికి రేట్ లేదు. రైస్ అయితే కొనను అంటున్నారు మీరు, తడిసిపోయిన ధాన్యాన్ని కొనమంటున్నారు. కొనడం అనేది కాకుండా అన్నం మీరన్నా బియ్యం తింటే క్యాన్సర్ వచ్చాదని చెప్తున్నారు. ఈయనేదో పెద్ద డాక్టర్ అయినట్టు, ఆంకాలజిస్ట్ అయినట్టు. బియ్యం తింటే క్యాన్సర్ వచ్చాది. హాస్పిటల్ అన్నీ మోసం అంటున్నాడు, డాక్టర్లకు హాఫ్ నాలెడ్జ్ అన్నాడు. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి డాక్టర్ల గురించి చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం డాక్టర్లు గుర్తించాలి. మీ మీద ఎంత సదభిప్రాయం ఉందో చంద్రబాబు నాయుడు గారికి. మీరందరూ హాఫ్ నాలెడ్జ్గా అంటున్నారు. మరి మిమ్మల్ని నమ్మి పేషెంట్లు ఎట్లా రావాలి? ఫుల్ నాలెడ్జ్ అంటే చంద్రబాబు నాయుడు దగ్గరికే పోతారు ట్రీట్మెంట్కు. ఇన్ని రకాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని మోసం చేయడం కాకుండా ఈ పీపీపీ విధానం ఏమన్నంటే రిషికొండ బిల్డింగ్ అంటారు. నువ్వు మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టినావు కదా మూడు గంటల యోగా కోసం, నీ మీ పబ్లిసిటీ యావ కోసం మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టినా మూడు గంటల కోసం.
ఏమైంది? రెండు మెడికల్ కాలేజీ పూర్తయిండు, రన్నింగ్లోకి వచ్చు. పూర్తయిన మెడికల్ కాలేజీ యాభై సీట్లు అలాట్ అయితే పులివెందుల్లో అదొద్దంటాడా ఎవడన్నా? అదొద్దంటారు. ప్రభుత్వ విధానం ఏందో అర్థం కాదు. ఆఖరికి ఏం చెప్తాడు? ఎంత చేసినా ప్రజలలో సాటిస్ఫాక్షన్ రావడం లేదు అంటాడు. స్వేచ్ఛ కదా వచ్చేది. ఫస్ట్ చేసేంత మాటలు చెప్పినంత మోసం చేస్తే ప్రజలలో ఆంచి వస్తుంది. ఏం చేయకుండా సాటిస్ఫాక్షన్ ఆంచి వస్తుంది. మళ్ళీ కలెక్టర్ల మీద నిందలు, మీరు సరిగ్గా పనిచేయడం లేదు, మా పార్టీ మీద సాటిస్ఫాక్షన్ లెవెల్ రాలేదు. వాళ్ళు కలెక్టర్లు అయ్యా, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రెసిడెంట్లు కాదు. మీ పార్టీకి సాటిస్ఫాక్షన్ లెవెల్ పెంచనీకి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ల మీటింగ్లో చెప్పినట్టు చెప్పినారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఈ పీపీపీ విధానాన్ని మానుకోండి, ప్రజలకు ఉచితంగా ఆరోగ్య సేవలు అందించండి, ఉచితంగా వైద్య విద్యను అందించండి. మీరు చేస్తుంటే మాకు డౌట్లు ఏమొస్తున్నాయంటే ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ను కూడా పీపీపీ విధానంలో ఇస్తారేమనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. మా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రులు కూడా యా ప్రైవేట్ వాని చేతులు పోతాదో, యా ఎవడొచ్చి వసూలు చేసుకుంటాడో డబ్బులు. రేపు పొద్దున ఇదే విధానంలో ముందర మీరు ముందరు పోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాలి. దీన్ని వదిలిపెట్టము. ఇది ప్రజల ఆస్తి, ప్రజలకు చేరాలి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి దీన్ని మీ విధానాలను మీరు వెనక్కి తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున ప్రజలతో కలిసి పోరా ఎంతవరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. వదిలిపెట్టము. ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు ఆల్రెడీ, ఎవరైనా సరే ఈ స్కామ్లోకి వచ్చి ఈ మెడికల్ కాలేజీలను కొట్టేయచ్చు అనుకుంటే హాత్ కడి పడతారనేది గుర్తుపెట్టుకోండి.
మీకు హాత్కడి తప్పదు, చేతికి బేడీలు తప్పవు. చంద్రబాబు నాయుడు గారి మాయలు పడి ఏదో ప ప పంచుకోవచ్చులే వాళ్ళింత మేమింత అనుకుంటే పంచుకునే తర్వాత ఊసలు లెక్క పెట్టే పరిస్థితి వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. ప్రజలైతే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారనేది నిన్న ప్రజల కోటి నాలుగు సంతకాలే నిదర్శనం. కాబట్టి దీన్ని మానుకోవాలని మరొకసారి డిమాండ్ చేస్తాం.